హాయ్ అండి, welcome to my channel. మీరందరూ బాగున్నారా అండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు రెసిపీ వచ్చేసి చిక్కుడుకాయ మిల్మేకర్ కర్రీ అండి. ఎలా చేయాలి ఏంటో ప్రాసెస్ అయితే చూపిస్తానండి. చాలా అంటే చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది అనమాట అండి. ముందుగా మనం ఉల్లిపాయ ముక్కలు, అలాగే టమాటా ముక్కలు, అలాగే పచ్చిమిర్చి ముక్కలు ఇలా కట్ చేసి పెట్టుకోవాలి. అలాగే చిక్కుడుకాయలు కూడా నీట్గా పురుగులు ఏమి లేకుండా చెక్ చేసుకుని ఈ విధంగా తీసుకుని పెట్టుకోవాలండి. అలాగే ఒక గుప్పెడు మిల్ మేకర్ కూడా చక్కగా నానబెట్టుకుని పెట్టుకోవాలండి. స్టవ్ వెలిగించుకుని కడాయి అయితే పెట్టుకుని ఇందులోకి ఒక మూడు నాలుగు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ అయితే వేసుకోవాలండి. ఇలా ఆయిల్ అయితే వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి చిన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు, అలాగే పచ్చిమిర్చి ముక్కలు అయితే వేసుకోవాలండి. నేను ఉల్లిపాయలు వచ్చేసి మీడియం సైజు ఉల్లిపాయలు మూడు అయితే తీసుకున్నానండి. చూసారు కదా, ఇలా ఉల్లిపాయ ముక్కలు మొత్తం కూడా వేసుకున్న తర్వాత మంచిగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. ఈ ఉల్లిపాయ ముక్కలు ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం కొంచెం అంత సాల్ట్ అయితే వేసుకోవాలండి. ఇలా సాల్ట్ వేసుకోవడం వల్ల మనకి ఉల్లిపాయ ముక్కలు అనేవి తొందరగా ఫ్రై అవుతాయి అన్నమాట అండి. ఇలా సాల్ట్ కూడా వేసుకున్న తర్వాత మంచిగా బాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. ఈ ఉల్లిపాయ ముక్కలు అనేవి మంచిగా మనకి బంగారం రంగు వచ్చేటంత వరకు కూడా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. చూసారు కదా, ఈ విధంగా వచ్చేటంత వరకు కూడా ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. ఉల్లిపాయ ముక్కలు అనేవి చక్కగా ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనము చిక్కుడుకాయలు నీట్గా చేసి పెట్టుకున్నాం కదండి. ఇప్పుడు ఈ చిక్కుడుకాయ ముక్కలు అయితే ఇందులోకి అయితే వేసేసుకోవాలండి. నేను వచ్చేసి పావు కిలో చిక్కుడుకాయలు అయితే తీసుకుని ఇలా నీట్గా అయితే చేసుకుని ఇలా రెండు భాగాల కింద అయితే కట్ చేసుకున్నానండి. చూసారు కదా, ఈ విధంగా చిక్కుడుకాయ ముక్కలన్నీ కూడా వేసేసుకుని మంచిగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. ఈ చిక్కుడుకాయలు అనేవి మనకి పచ్చి వాసన లేకుండా మంచిగా ఫ్రై చేసుకోవాలన్నమాట అండి. ఈ విధంగా మంచిగా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి కాసేపు అయితే ఈ చిక్కుడుకాయల్ని మగ్గించుకుందామండి. ఈ చిక్కుడుకాయ అనేది మనకి ఎంత బాగా మగ్గితే టేస్ట్ అయితే అంత బాగుంటుందండి. చూసారు కదా, చిక్కుడుకాయలు అనేవి చక్కగా మగ్గిపోయాయి కదండి. ఏ విధంగా మగ్గిపోతే సరిపోతుందండి. ఇప్పుడు ఇందులోకి మనం టమాటా ముక్కలు అయితే వేసుకోవాలండి. నేను వచ్చేసి మీడియం సైజ్ టమాటాలు రెండు అయితే తీసుకున్నానండి. ఇలా తీసుకున్న ఈ టమాటాలని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలండి. చూసారు కదా, ఇలా టమాటా ముక్కలన్నీ కూడా వేసుకున్న తర్వాత మంచిగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా టమాటా ముక్కలు అయితే వేసుకున్న తర్వాత మంచిగా ఒకసారి బాగా కలిపేసుకుని ఇప్పుడు మనం మూత పెట్టేసి అయితే మగ్గించుకుందామండి. ఈ టమాటా కూడా మనకి మగ్గితే టేస్ట్ అయితే బాగుంటుందండి. చూసారు కదా, టమాటాలు కూడా చక్కగా మగ్గిపోయాయి కదండి. ఈ విధంగా మగ్గిపోతే సరిపోతుందండి. ఇప్పుడు ఇందులోకి మనము మిల్ మేకర్ అయితే వేసుకోవాలండి. ఈ మిల్ మేకర్ అనేది వాటర్ లేకుండా గట్టిగా పిండేసుకుని ఇలా నేను మిల్ మేకర్ని రెండు భాగాల కింద అయితే చేసుకున్నానండి. చూసారు కదా, ఈ విధంగా కట్ చేసుకున్న మిల్ మేకర్ని ఇప్పుడు ఇందులోకి అయితే వేసేసుకోవాలండి. ఈ విధంగా వేసుకున్న తర్వాత మంచిగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలండి.
ఇలా మిల్ మేకర్ వేసుకున్న తర్వాత ఒక రెండు నిమిషాల పాటు చక్కగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. చూసారు కదా, ఈ విధంగా చక్కగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం కొంచెం అంత కరివేపాకు అయితే వేసుకోవాలండి. ఇలా కర్రీ ప్రిపేర్ చేస్తున్నప్పుడు కొంచెం అంత కరివేపాకు వేసుకున్నారంటే టేస్ట్ బాగుంటుంది, అలాగే మన హెల్త్కి కూడా మంచిదనమాట అండి. ఇలా కరివేపాకు కూడా వేసుకున్న తర్వాత కలుపుకుంటూ మంచిగా ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలండి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనము కొంచెం అంత పసుపు అయితే వేసుకోవాలండి. అలాగే రుచికి సరిపడినంత సాల్ట్ కూడా వేసుకోవాలండి. ఆల్రెడీ మనం ఆనియన్స్ ఫ్రై అవుతున్నప్పుడు వేసుకున్నాం కదండి, చూసుకుని వేసుకోవాలన్నమాట అండి. ఇలా పసుపు ఉప్పు వేసుకున్న తర్వాత మంచిగా కలుపుకుంటూ ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలండి. చూసారు కదా, ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనము కారం అయితే వేసుకోవాలండి. నేను వచ్చేసి వన్ టేబుల్ స్పూన్ కారం అయితే వేసుకుంటున్నానండి. మీరైతే మీరు తినే కారానికి తగ్గట్టుగా కారం అయితే యాడ్ చేసుకోండి. ఇలా కారం కూడా వేసుకున్న తర్వాత మంచిగా కలుపుకుంటూ ఒక రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలండి. ఈ విధంగా ఫ్రై చేసుకోవడం వల్ల మనకి మంచి కలర్ అయితే వస్తుంది. అలాగే కారం కూడా మనకి పచ్చి వాసన లేకుండా మంచిగా ఉంటుంది అనమాట అండి. చూసారు కదా, ఈ విధంగా ఒక రెండు నిమిషాల పాటు ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనము వాటర్ అయితే వేసుకోవాలండి. ముక్కలు మునిగేటంత వరకు కూడా వాటర్ అయితే వేసుకోవాలండి. నేను వచ్చేసి one and half glass water అయితే వేసుకున్నానండి. ఇలా వాటర్ వేసుకున్న తర్వాత మంచిగా కలుపుకోవాలన్నమాట అండి. ఇలా మంచిగా ఒకసారి బాగా కలిపేసుకుని మూత పెట్టేసి అయితే ఒక నిమిషం పాటు ఉడికించుకుందామండి. మూత పెట్టేసి అలా వదిలేయకుండా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలండి. ఒక నిమిషం తర్వాత చూసారు కదా, వాటర్ అనేది చక్కగా బాగా మరుగుతుంది కదండి. ఇప్పుడు ఈ టైంలో మనము వెల్లుల్లి జీలకర్ర పేస్ట్ అయితే వేసుకోవాలండి. అప్పటికప్పుడు నూరుకుని వేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది అనమాట అండి. చూసారు కదా, ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకున్న తర్వాత మంచిగా ఒకసారి బాగా కలిపేసుకుని మూత పెట్టేసి మరి కాసేపు అయితే ఉడికించుకుందామండి. ఇలా ఒక రెండు మూడు నిమిషాల పాటు చక్కగా ఉడికించుకున్న తర్వాత ఒకసారి మూత తీసి చూద్దామండి. చూసారు కదా, మనకి కర్రీ అనేది దగ్గరికంటే అయిపోయింది కదండి. ఈ విధంగా ఉంటే సరిపోతుంది అనమాట అండి. మరీ దగ్గరికంటే అయిపోతే మనకి చల్లారిన తర్వాత ఇంకా కాస్త బిగిసిపోతుంది అనమాట అండి. అందుకనేసి ఈ విధంగా ఉన్నప్పుడే మనం స్టవ్ అయితే ఆఫ్ చేసుకోవాలండి. ఇలా ఫైనల్గా కొంచెం కొత్తిమీర అయితే వేసుకుని సర్వ్ చేసుకోవడం అనమాట అండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. రైస్లోకి, చపాతీలోకి, పూరీలోకి చాలా బాగుంటుంది అనమాట అండి. ఈ విధంగా ఎప్పుడైనా ట్రై చేయకపోతే మాత్రం డెఫినెట్లీ ఒకసారి ట్రై చేసి ఎలా ఉంది ఏంటి అనేది కామెంట్లో చెప్పడం మాత్రం మర్చిపోవద్దండి. సరేనా అండి, ఇంకొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Bye bye.